ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులారా, శ్రద్ధ, బాబాగారు చెప్పిన శ్రద్ధ సహనాల్లో శ్రద్ధ గురించి తెలుసుకుందాం. శ్రద్ధ is equal to ఏకాగ్రత, శ్రద్ధ is equal to Prema, Shraddha is equal to భక్తి. దేని మీద శ్రద్ధ చూపించాలి అన్నది సమస్య, దేన్ని ప్రేమించాలి అనేది సమస్య. చాలామందికి తెలిసింది ఏంటంటే తాము ఇష్టపడే వారిని ప్రేమించటమే శ్రద్ధ, తాము ఇష్టపడే వారి మీద భక్తిని ప్రదర్శించడమే శ్రద్ధ, తాము ఇష్టపడేదాన్ని ఏకాగ్రతతో ధ్యానించటమే శ్రద్ధ. కానీ బాబాగారు చెప్పిన శ్రద్ధ ఇది కాదు. నువ్వు ఏ పని చేసినా శ్రద్ధ ఒకే రకంగా ఉండాలి, భక్తి ఒకే రకంగా ఉండాలి, ప్రేమ ఒకే రకంగా ఉండాలి. నీ శత్రువుకు సైతం ఏదైనా నువ్వు చేయదలుచుకుంటే అదే ప్రేమ, అదే శ్రద్ధ, అదే ఏకాగ్రతతో చేయాలి. నువ్వు ద్వేషించే వ్యక్తి విషయానికి సంబంధించి కూడా నువ్వు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన పని చాలా ప్రేమతో, చాలా శ్రద్ధతో, చాలా భక్తి ప్రపత్తులతో చేయాలి. ఎప్పుడు చేయగలుగుతావు అలా? సాధ్యమైద్దా? మనం ద్వేషించే వ్యక్తుల్ని, ఇష్టపడని వ్యక్తులకి ఏదన్నా చేయాలంటే ఇష్టం లేనట్టుగానే చేస్తాం కదా. కొద్దిగా యాక్టర్ని కదా నేను, అవి కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు, రాకూడదు అవి కూడా. కాకపోతే మీకు అర్థం కావాలనేది లోపటి నుంచి అలా వచ్చేస్తుంటుంది. మనకి ఇష్టం లేని వాళ్ళకి ఏదైనా చేస్తుంటే ఆ ఇష్టం లేని ఫీలింగ్ మనలో కనిపించేస్తుంది. వారి పనులు చేసేటప్పుడు అయిష్టంగా చేస్తాం. ఎందుకు వారి మీద అయిష్టత, ఎందుకు వారంటే మనకు పడదు అంటే, వారు మన విషయంలో చేసిన కొన్ని పనుల వల్ల, మనకు ఇబ్బంది కలిగించడం వల్ల, మనని బాధ పెట్టడం వల్ల, మనకు నష్టం కలిగించడం వల్ల వారి మీద మనకు అయిష్టం ఏర్పడిపోయింది. అలా ఏర్పడడానికి కారణం వారే. కాబట్టి అటువంటి వారి విషయంలో వారికి ఏదైనా మనం పనిచేసేటప్పుడు ప్రేమతో, శ్రద్ధతో, భక్తితో చేయమంటే ఎలా వస్తుందండి? చాలా కష్టం కదా, రాదు. అసలు వాళ్ళకి పని చేయడమే చాలా గొప్ప, మళ్ళీ శ్రద్ధతో, భక్తితో, ప్రేమతో చేయడం ఏంటి అనే ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. నిజమే, మనం ద్వేషించే వారికి మనం ఇష్టపడని వారికి, మనల్ని బాధ పెట్టే వారికి ఏదైనా పని చేయాల్సి వస్తే అసలు చెయ్యరు. నేను ఎందుకు చేయాలని చెయ్యరు. ఒకవేళ చేయాల్సి వస్తే తప్పని పరిస్థితుల్లో ఎక్కడ ఉంటుంది? ఇక్కడ చేయాల్సిన పరిస్థితి ఎవరికి ఉంటుంది? భర్త విషయంలో భార్యకు ఉంటుంది. మనకి ఇష్టమన్నా ఇష్టం లేకపోయినా ఆయన సేవలు చేయాలి. భార్య విషయంలో భర్తకు ఉంటుంది. మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆమెకు చేయాల్సినవి చెయ్యాలి, సమకూర్చాల్సినవి సమకూర్చాలి, కొనాల్సినవి కొనాలి, తీసుకెళ్లాల్సిన చోటుకి తీసుకెళ్ళాలి, మగవాడిగా చేయాల్సినవి చేయాల్సి వస్తుంది భార్య నచ్చకపోయినా. తల్లిదండ్రుల విషయంలో పిల్లలకు వస్తుంది. తల్లిదండ్రులు మనకు సరిగ్గా బాధ్యత చేయకపోయినా, మనల్ని ఇబ్బంది పెట్టినా, మనకు న్యాయం చేయకపోయినా, మనల్ని కొట్టినా తిట్టినా, సరిగ్గా చదివించకపోయినా, మన అభిప్రాయాలకు అసలు విలువ ఇవ్వకపోయినా వారికి చేయాల్సి వస్తుంది. పిల్లల విషయంలో తల్లిదండ్రులకు వస్తుంది, అత్తమామ విషయంలో కోడలకు వస్తుంది, కోడల విషయంలో అత్తమామలకు వస్తుంది, మన యజమాని విషయంలో మనకు వస్తుంది, మన విషయంలో యజమానికి వస్తుంది. ఇవి కొన్ని ఇంపార్టెంట్ రిలేషన్స్. నీకు నచ్చకపోయినా నువ్వు వారికి సేవ చేయాల్సి వస్తుంది. కానీ ఆ సేవ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ మనిషిలో అవతల వారి విషయంలో వారి మనసులో ఉన్న భావాన్ని బట్టి ఆ పనులు చేస్తుంటారు. వాళ్ళ ముఖంలో కూడా ఫీలింగ్స్ కనపడుతుంటాయి. ఇది మామూలుగా భౌతికంలో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. కానీ ఆధ్యాత్మిక మార్గంలో పోయేవారికి, బాబా మార్గంలో పోయేవారికి అది కుదరదు. నీకు ఇష్టం లేకపోయినా అందరికీ నువ్వు సమానంగా సేవ చేయాలి, సమాన భావంతో సేవ చేయాలి, ప్రేమతో చేయాల్సిందే. ఇష్టం లేని వారి విషయంలో ఇష్టం లేకుండా చేస్తాను అంటే అది భక్తి మార్గం కాదు, బాబా మార్గం కాదు. ఎవరైనా కుక్కను ప్రేమిస్తారా? పందిని ప్రేమిస్తారా? మరి కుక్క పిల్లి పందిలో కూడా నేనున్నాను, అందులో నన్ను చూసి ప్రేమించన్నాడే, పూజించన్నాడే. ఇదేమి అల్లాటప్ప మార్గం కాదు. ఆధ్యాత్మిక మార్గం అంటే అల్లాటప్ప మార్గం కాదు. నిన్ను పిండి, అందుకనే చెప్పింది, ఆ ఇసురాయిలో పెట్టి ఇసిరినట్టుగానే ఇసురుతుంది మన మనసు. ఇష్టం లేని వ్యక్తికి, ద్వేషించే వ్యక్తికి ప్రేమతో సేవ చేసేటప్పుడు నీ మనసు పడే వేదనే ఇసుర్రాయి. రోకళ్ళు వేసి దంచడం, మిక్సీలో వేసి ఆన్ చేయడం, అంత వేదనకు గురవుద్ది. ఛీ, ఈమెకు నేను ప్రేమతో చెయ్యాలా, ఇతనికి నేను ప్రేమతో చెయ్యాలా, అది ఒప్పుకోదు. చాలా వరకు అయిష్టంగానే చేస్తుంది. అది భక్తి కాదు, అది ఆధ్యాత్మిక మార్గం కాదని బాబాగారు తలకాయ అడ్డంగా తిప్పుతాడు. ఫెయిల్ అయిపోయావు, ప్రేమ తెచ్చుకో, భక్తి తెచ్చుకో, శ్రద్ధ తెచ్చుకో.
సంతోష ధైర్య స్థైర్యాలతో కూడిన ఓరిమన్నాడే. ఓర్పులో ఎవరికైనా సంతోషం ఉంటుందా? ఓర్పులో నాకు ఎక్కడ కనపడలా. చాలామందిని చూశాను, మంచి భక్తుల స్థాయిలో ఉన్న వాళ్ళని చూశాను. ఏదో ఒక సమయంలో చీ వీడి దుంపదేగా, చీ దీని దుంపదేగా, నా కర్మ కొద్దీ ఏం చేస్తాను తప్పక, పూర్వజన్మ చేసిన పాపం అనుకోకుండా ఎవరు చెయ్యరు. బాబాగారేమో సంతోష ధైర్య స్థైర్యాలతో కూడిన ఓరిమన్నాడు. కాబట్టి సాధన చాలా దూరం ఉంది అని తెలిసిపోతుంది. ఏదో తెలుసుకోవాల్సి ఉంది. అలా చేయడానికి ఏదో తెలుసుకోవాలి. ఎక్కడో ముడిపడిపోయింది. ఆ సంస్కారాల ముడి విప్పితే తప్ప ఆ స్థాయి రాదు. ఆ సంస్కారాల ముడి విప్పాలంటే గురువు అనుగ్రహం కావాలి. గురువు అనుగ్రహం కావాలంటే మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి, చాలా నిష్ఠతో తపనతో ప్రయత్నం చేయాలి. ఎలాగైనా ముడి తొలగించాలి. నేను స్వచ్ఛమైన వాడిని కావాలి, ప్రేమస్వరూపిని కావాలి, శత్రువును సైతం ప్రేమతో కౌగిలించుకునే అంత ప్రేమ నాలో పొంగి పొరలాలి, ఆ స్థాయి కావాలి నాకు అని తపించాలి. రోజుకు 2 సార్లేమో ఆ స్థితి కావాలంటాం, 10 సార్లేమో మనకు నచ్చని వాళ్ళ మీద మనస్సు మనకు తెలియకుండానే పట్ట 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 అని పళ్ళు కొరుకుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే జరిగిపోతుంటాయి. మళ్ళీ దాన్ని పట్టుకోవాలి, లాక్క రావాలి, దానికి బుద్ధి చెప్పాలి. తప్పు కదా, బాబాగారు అలా చెప్పలేదు కదా, శత్రువును కూడా ప్రేమించమన్నారు కదా, నువ్వు ఇలా చెయ్యొద్దు, నన్ను పడేవాక అని ఎన్నిసార్లు చెప్పుకోవాలో, ఎన్ని సంవత్సరాలు సాధన చేయాలి. ఏమన్నా అందరికీ సాధన ఒకే రకం కాదు. కొంతమంది సహజంగానే పూర్వజన్మ సంస్కారాల వల్ల, సాధనల వల్ల సాత్వికమైనటువంటి మానసిక స్థితి, అత్యున్నతమైన క్షమాగుణము, ప్రేమతత్వము సహజంగా పుట్టుకతో వచ్చి ఉంటాయి కొంతమందికి. వారికి ఇవన్నీ నేర్పించాల్సిన అవసరం లేదు, వారు సహజంగానే ప్రేమించేస్తారు. వాళ్ళకి ద్వేషం అంటే తెలియదు, ఈర్ష్య అంటే తెలియదు, ఏ వ్యక్తిని చెడు అనుకోవడం రాదు వాళ్ళకి. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, కొట్టినా తిట్టినా వాళ్ళు ప్రేమించడమే వస్తుంది వారికి. శత్రువులను కూడా ప్రేమించడమే వస్తుంది వారికి. పూర్వజన్మ సంస్కారం, సాధన ఫలితం. అలా ఉన్న వాళ్ళకి అతి సులభంగా ఇవన్నీ బాబా చెప్పిన టక్కున వచ్చేస్తాయి. మన ఏమో మనం తయారు చేసి పెట్టుకున్నాం బండలాగా దాన్ని. ఈర్ష్య, ద్వేషం, అసూయ, కోపం, పట్టుదల, నేను నేను అని బాగా తయారు చేసి పెట్టాం దాన్ని. ఇప్పుడు దాన్ని వంచాలంటే చేత కాదు, అంతే. ప్రయత్నం చేస్తూ పోవాల్సిందే, గట్టిగా ప్రయత్నం చేయాల్సిందే, శత్రువును కూడా ప్రేమించాల్సిందే. కష్టాలు ఎటువంటి కష్టాలు వచ్చినా సంతోష ధైర్య స్థైర్యాలతో బాబా చెప్పినట్టుగా సంతోషంతో తీసుకోవాల్సిందే. పెద్ద కష్టం వచ్చింది, ఓకే welcome అనగలగాలి.
అబ్బా వచ్చింది బాబా, నిన్ను నమ్ముకుంటే ఏంటిది ఇలా అన్నంత వరకు బాబా మనకు అర్థం కాలేదు, బాబా చెప్పింది మనకు అర్థం కాలేదు. ఓకే, కాబట్టి శ్రద్ధ అనేది నచ్చిన వారి విషయంలో, మనం ప్రేమించే వారి విషయంలో కాదు, నచ్చని వారి విషయంలో, మనం ద్వేషించే వారి విషయంలో కూడా మనం ప్రేమించే వారి విషయంలో చూపించిన శ్రద్ధ భక్తి చూపించాలి. అప్పుడు ఆ పని సక్రమంగా జరుగుతుంది. మనం చేసిన పని వల్ల ఆ పని ఎవరి కోసమైతే చేశామో వారు ఆనందిస్తే ఆ పనిలో నీ శ్రద్ధ ఉన్నట్టు. మరి వాళ్ళు ఎప్పుడు ఆనందిస్తారు అది నీకు తెలియాలి. వాళ్ళకి ఏది ఇష్టమో ఏది అయిష్టమో కూడా నీకు తెలియాలి. ప్రేమించేవారి ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం అయితే అందరికీ వస్తుంది, కానీ మనం ద్వేషించే వారి ఇష్టాయిష్టాలు తెలుసుకుంటామా? అంత శ్రద్ధ చూపిస్తామా? శ్రద్ధ చూపిస్తే కదా అవతల వాళ్ళకి ఏది ఇష్టమో ఏది ఇష్టమో తెలుసుకునేది మనకు అవకాశం వచ్చేది. కాబట్టి అసలు శ్రద్ధే వారి మీదే శ్రద్ధే లేదు. వారిని ఎప్పుడు వదిలించుకోవాలని చూస్తుంటాం, ఎప్పుడు తప్పించుకొని తిరగాలని చూస్తుంటాం, ఎప్పుడు వెళ్ళిపోతాడరా దేవుడా అని చూస్తుంటాం, ఎప్పుడు వెళ్ళిపోతుందిరా దేవుడా అని చూస్తుంటాం. నచ్చని వాళ్ళని ఎప్పుడు తప్పించుకుని తిరుగుతాం, వాళ్ళు మన కంటపడకూడదు, మనం వాళ్ళ కంటపడకూడదు. ఇంకా వారి గురించి ఎప్పుడు ఆలోచిస్తాం, వారి ఇష్టాయిష్టాలు మనకి ఎప్పుడు తెలుస్తాయి, దానికి అనుగుణంగా వారి పనులు మనం ఎప్పుడు చేస్తాం. అంటే బాబాగారు చెప్పినా శారదామాత చెప్పినా నీ మనసు పవిత్రమైతే అంతా పవిత్రంగానే కనపడుతుంది. కాబట్టి ఏదైనా బాగోలేదు, ఎవడైనా బాగోలేడు అంటే ఆ బాగోలేదు అని గుర్తిస్తున్న నీ మనసు బాగోలేదని తెలుసుకో, దాన్ని ముందు జ్ఞానవంతం చేసుకో, భక్తివంతం చేసుకో, అంతా బ్రహ్మాండం కనపడుతుంది. అన్ని రూపాల్లో ఆ మహానుభావుడే ఉన్నాడు, మంచివాడి రూపంలో చెడ్డవాడి రూపంలో ఆయనే ఉన్నాడు. నీ కర్మానుసారంగా ఆ రూపంలో వచ్చి ఆ గుణాలతో నీతో నర్తిస్తున్నాడు. అర్థం చేసుకో సుమా, వచ్చినవాడు వేరే వాళ్ళు ఎవరు లేరు. సూది మనం మోపినంత స్థలంలో కూడా భగవతత్వం తప్ప వేరేది లేదు అని చెప్తుంది కదా శాస్త్రం. మరి మన ఎదురుగా మనం నచ్చని రూపాలలో తిరుగుతున్నాడు అంటే ఆయన కాకపోతే ఇంకెవరు? ఆయనే ఆ రూపాల్లో తిరుగుతున్నాడు, మన కర్మల్ని ఇస్తున్నాడు. కాబట్టి అది అర్థం చేసుకుంటే నవ్వు వస్తుంది. ఓహో, నేను చేసిన అప్పు తీరుస్తున్నావా, నా అప్పు తీర్చడానికి ఇంత కష్టపడుతున్నావా, నా కోసం నన్ను తిడుతున్నావా, నా కోసం నన్ను వేధిస్తున్నావా, నేను చేసిన కర్మఫలాలకు ఫలితంగా ఇలా చేసి నా కర్మ ఫలితాలు తొలగించి నన్ను పరిశుద్ధపరచాలని చూస్తున్నావా అనే జ్ఞానం అర్థమైందనుకో అన్నిటికీ నవ్వుతాం. అందుకనే కదా బాబాగారు నిన్ను తిట్టిన వాడికి నువ్వు రుణపడి ఉండు, నిన్ను తప్పుపడిన వాడికి కృతజ్ఞత చెప్పుకో, ఎందుకని వాడు నీ పాపాలు తీసేస్తున్నాడు. సచ్చరిత్ర 100 సార్లు చదివి ఎందుకు అర్థం కావట్లేదు అది?
ఆహా, ఆ వ్యక్తుల మీద ద్వేషము మనకు జ్ఞానాన్ని కప్పిపడేసి అర్థం కాకుండా చేస్తుంటుంది, మన చేత మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తుంది. ఇప్పుడు నేను తిట్టిన వాడిని, నేను అవమానించిన వాడికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకో, కృతజ్ఞతలు చెప్పుకో అని ఒక వాక్యం సచ్చరిత్ర ద్వారా చెప్తుంటే మనం వారిని ఇంకా ద్వేషిస్తుంటే ఏమర్థమైంది సచ్చరిత్ర? సచ్చరిత్ర చదవడానికి పనికొస్తుంది, అర్థం కావడానికి చాలా కష్టపడాలి, స్వచ్ఛమైన మనసు ఉండాలి, నిర్మలత్వం ఉండాలి, పవిత్రత ఉండాలి, శాంతం ఉండాలి అన్నిటికంటే. ఓకేనా? సాయిరామ్.